ఇప్పుడు ఎలా జరుగుతున్నదంటే, ఇప్పుడు ఈ డ్రగ్స్ కేసులో కూడా, ఈ డ్రగ్స్ ర్యాకెట్ విషయంలో కూడా నవదీప్ ఉన్నాడని, లేకపోతే ఇంకోళ్ళు ఉన్నారని, వాళ్ళందరూ బాగా అప్పుడెప్పుడో ఒక క్లబ్లో ఓవర్ నైట్ పార్టీలో జరిగినప్పుడు మన ఇండస్ట్రీకి సంబంధించిన కొంతమంది పిల్లలు ఉన్నారని, ఇలాగ ఎక్కువగా ఇండస్ట్రీ అన్నది అంటే మనకి అప్పటికి ఇప్పటికి ఇండస్ట్రీలో మార్పు వచ్చిందంటావా?
అవును.
ఏమైనా అలాంటిది ఏమైనా కనిపించిందా నీకు?
అసలు ఇదివరకు నేను ఒకటి చెప్పిన భయ్యా, ఇదివరకు పార్టీలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు సేమ్ అంతే తప్పితే ఏమి డ్రగ్స్ గిగ్స్. ఇప్పుడు నేను ఎన్నో పార్టీలకు వెళ్ళాను కదా, అటువంటి మా ఇండస్ట్రీలో ఉన్న పీపుల్తో ఎప్పుడు ఉండదు. బయట పబ్లిక్ ఫంక్షన్స్లో ఏమన్నా బయట వాళ్ళు వస్తారు. జనరల్గా ఏంటంటే మా ఇండస్ట్రీలో జరిగే ఫంక్షన్స్ ఏమంటారు, ఇప్పుడు నా బర్త్డే ఉంది, లేకపోతే మంచు మనోజ్ బర్త్డే ఉంది, వాళ్ళ బర్త్డే, ఈ మొత్తం అందరు బర్త్డేలు పార్టీలు జరుగుతూ ఉంటాయి కొన్ని.
అవును, కామన్గా జరిగేవి అవి.
అవి కామన్గా జరిగే పార్టీలు అవి అన్నీ ఎప్పుడు ప్రాబ్లం, ఎప్పుడు ఏ ప్రాబ్లము ఏముండదు. అదేంటంటే సోషల్ మీటింగ్, చక్కగా అందరితో కలవడం, కలిసే అకేషన్ అదే కదా.
అవును,
బర్త్డే పార్టీలప్పుడు అందరూ కలుస్తాం సరదాగా, లేకపోతే ఎవరు షూటింగ్ వాళ్ళు, ఎవరు షూటింగ్ వాళ్ళది, ఒక్కొక్కరు ర్యాపో ఉండదు. ఆ ర్యాపో గురించి ఏంటంటే మనం అందరితో కలవడం, చక్కగా మనసు మాట్లాడుకోవడం అట్లా జరుగుతూ ఉంటుంది. ఈ మధ్య ఏమైపోయినాయి అంటే ఈ ఫామ్ హౌస్ ఇది పెట్టేసిన తర్వాత ఈ బిజినెస్ మెన్లని వాళ్ళని వీళ్ళని రకరకాల రియల్ ఎస్టేట్ వాళ్ళు బయట పబ్లిక్ భయంకరంగా వచ్చే పార్టీలు ఎక్కువైపోయినాయి.
రియల్ ఎస్టేట్ వాళ్ళు.
దాంట్లో ఒకళ్ళు ఇద్దరు బాగా సర్కిల్లో ఉన్నవాళ్ళు, ఒకళ్ళు ఇద్దరు వెళ్తారు. ఆర్టిస్టులు అనేవాళ్ళు బాగా తెలిసిందనుకోండి, వెళ్ళకుండా ఎందుకుంటారు పార్టీ?
అవును, ఒక జనరల్.
మొహమాటంగా పిలిచి ఏమైనా బర్త్డేకి రావాలి, మీరు ఎట్టి పరిస్థితుల్లో రావాల్సిందే, మేము వెయిట్ చేస్తాం అది ఇది అని చెప్పేసి బాగా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా.
అవును
వెళ్ళకపోతే ఒక ప్రాబ్లం.
<laughs>
వెళ్ళామనుకోండి, పార్టీకి వెళ్ళింది వేరు, బట్ అక్కడ వేరే వాళ్ళు ఎవరన్నా ఇటువంటి ఎవరన్నా చేసుకున్నారనుకోండి, బ్యాడ్ నేమ్ ఫస్ట్ చూపించేది ఈడు కూడా ఉన్నాడని చూపిస్తారు.
కదా మరి.
ఆర్టిస్ట్ ఆ పార్టీలో ఫలానా వాడు ఉన్నాడు, 100% అతను కూడా ఉన్నాడు అంటారు.
అవును
ఆడు వెళ్ళిందేమో బర్త్డే పార్టీకి మొహమాటంకి వెళ్ళి కేక్ కట్ చేయడానికి ఆ టైంలో వెళ్తాడు వాడు.
<chuckles>
ఇది ప్రాబ్లం.
అవును.
అందుకే ఏంటంటే బయట పబ్లిక్ పార్టీస్కి ఎక్కువ జనరల్గా వెళ్ళం. ఎంతో ఇదైతే విషయం చెప్పేసి వదిలేస్తాం తప్పితే, బాగా తెలిసిన వాళ్ళు తప్పితే బయట పబ్లిక్ పార్టీస్కి అసలు అందుట్లో
అదే ఇప్పుడు నువ్వు ఉన్నావంటే ఫర్ ఎగ్జాంపుల్ శ్రీమిత్ర చౌదరి గారు నీకు బాగా ఫ్రెండ్.
అవును అట్లా ఇప్పుడు అంజిబాబు కానీ మా వాళ్ళు కానీ మా సర్కిల్ అది వేరు, అందరు తెలిసిన సర్కిలే కాబట్టి ఎప్పటి నుంచో ఉన్న సర్కిల్ మాకు.
అవును, సర్కిల్ ఈనాటి నుంచి ఉన్న సర్కిల్. అవును.
అటువంటి వాటికి వెళ్తూ ఉంటాం సార్, తప్పదు.
బట్ అంటే సినిమా ఇండస్ట్రీగా మనం మాట్లాడుకుంటే ఇన్ని సంవత్సరాలుగా నువ్వు ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తిగా ఈ పర్సన్ టు పర్సన్ రిలేషన్స్ మనకి మళ్ళీ ఈ కాస్టింగ్ కౌచ్ అని ఇంకోటని ఈ మీ టూ మూమెంట్ రావడం కానీ ఇవన్నీ ఇటీవల రోజుల్లోనే బాగా డెవలప్ అయ్యాయి.
సోషల్ మీడియా వచ్చిన తర్వాత అవన్నీ వచ్చినాయి.
ఒక 10 years back.
ఇప్పుడు ఎవరు అభిప్రాయం, ఇప్పుడు నేను 34 సంవత్సరాల నుంచి ఉన్నాను ఇండస్ట్రీలో. అంటే నా ఫ్యామిలీ లైఫ్, నేను ఒక అంటే ఇండస్ట్రీ పీపుల్ కాదు, నేను ఒక రకంగా ఫస్ట్ అంతే కదా. నేను ఒక కామన్ మ్యాన్గా ఒక మామూలుగా సినిమా మీద ఉన్న ఇంట్రెస్ట్తో, ఇన్స్పిరేషన్తో వచ్చినవాడిని కదా ఇండస్ట్రీకి.
అంతే, చిరంజీవి గారి ఇన్స్పిరేషన్.
చిరంజీవి గారి ఇన్స్పిరేషన్తో వచ్చినవాడిని నేను, ఇండస్ట్రీలో నిలబడాలని వచ్చినవాడిని. కష్టపడ్డాం, డే అండ్ నైట్లు షూటింగ్లు చేసుకుంటూ అది ఇది ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపామో మాకు తెలుసు. పిల్లల్ని చూసుకోవడానికి కూడా టైం ఉండేది కదా ఆ టైంలో.
అవును.
కష్టపడి వచ్చిన వాళ్ళం మేమంతా, కష్టపడి వచ్చిన వాళ్ళం కాబట్టి మాకు ఈ ధ్యాస అంతా ఈ సినిమా మీదే ఉంటుంది. మిగతా ఏం జరుగుతుంది, పక్కన ఎలా ఉంది, ఏంటి అనే ఆ థాట్స్ కూడా మాకు ఉండవు జనరల్గా.
అవును, కెరీర్ మీద ఎక్కువ ఉంటుంది.
కెరీర్ మీద ధ్యాస ఎక్కువ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వెళ్తే పార్టీలకు వెళ్ళి కూర్చుంటే మామూలుగా సినిమాల గురించి మాట్లాడుకోవడం తప్పితే, లేదా క్రికెట్ గురించి మాట్లాడుకోవడం, లేకపోతే అవి ఉంటే తప్పితే ఆ ఆఫీస్లో ఏం జరుగుతుంది, ఈ ఆఫీస్లో ఏం జరుగుతుంది, ఆడేం చేస్తున్నాడు, ఈడేం చేస్తున్నాడు, మాకు అసలు ఏమి తెలియదు. అవి ఒకవేళ తెలిస్తే మేము ఆశ్చర్యపోతాం, అవునా నిజమా అంటా ఉంటాం, అలా ఉంటుంది.
కానీ నార్మల్గా నువ్వు బేసిక్గా మ్యారేజ్ అయిన తర్వాత నీ వైఫ్ ఊహ సినిమాలు కూడా she has stopped doing.
అవును,
Family లైఫ్గా నువ్వు దానికి చాలా వాల్యూ ఇచ్చి ఫ్యామిలీ లైఫ్కి you have been living in an order పద్ధతిగా.
ఫ్యామిలీ లైఫ్కి అది కామన్ కదా, ఫ్యామిలీలో ఎవరన్నా ఇవ్వాలి, ఫ్యామిలీ లైఫే మెయిన్ ఇంపార్టెంట్ కదా లైఫ్లో అన్నిటికంటే నాకు తెలిసి. అది లేదంటే నువ్వు ఏం సంపాదించినా వేస్ట్, నువ్వు ఎంతగా లగ్జూరియస్గా బతికినా వేస్టే కదా.
అవును,
నీకు ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక పిల్లలు చక్కగా అది ఒక సిస్టమ్ అది.
అవును, ఒక వాక్ ఆఫ్ లైఫ్ అది.
ఆ సిస్టమ్ని నువ్వు బ్రేక్ చేయకూడదు కదా.
అదే ఎగ్జాక్ట్లీ
టఫ్ లైఫ్ అంతే. చక్కగా ఒకటి మన అనేది ఒక ఇంటికి రాగానే ఒక ప్రశాంతత, సుఖం, సంతోషం. బయట ఎంత కష్టపడినా ఇంటికి వచ్చిన తర్వాత ఇది నా ఫ్యామిలీ లైఫ్ అనేది వేరది.
ఒక ఫ్యామిలీ లైఫ్ అన్నది అంటే ఇందులో నేను అడుగుదాం అనుకున్నది ఏంటంటే, నార్మల్గా మ్యారేజ్ ఊహ మంచి బిజీగా ఉన్న రోజుల్లోనే మీకు మ్యారేజ్ అయింది. తర్వాత తను ఆల్ ఆఫ్ ఎ సడన్ సినిమాలు మానేసింది. Is there any special reason for that?
అలా ఏం లేదు, వద్దనే వద్దనుకుంది.
వద్దనుకున్నారా అంతే?
ఇప్పుడు ఎందుకు నీకు ఏమన్నా ఇంటర్వ్యూస్ అన్నా కూడా రాదు, తను చేయదు.
అవును.
తను ఫస్ట్లో బిగినింగే మ్యారేజ్ సెటిల్ అయింది, పలానా తారీఖు మ్యారేజ్ అనుకున్నాం. అప్పుడు అంతకుముందు అన్నీ ఫినిష్ చేసుకున్న తర్వాత మ్యారేజ్ చేసుకున్నాం యాక్చువల్గా.
ఓహ్, అప్పుడున్న బంచ్ ఆఫ్ ఫిల్మ్స్ అన్నీ
తను అన్నీ ఫినిష్ చేసేసిన తర్వాత మనం మ్యారేజ్ చేసుకున్న తర్వాత, నేను మ్యారేజ్ అయిన తర్వాత నేను సినిమాల్లో నటించను అది ఇది అని చెప్పిన తర్వాతనే ఇక నా రిసిషన్స్ మన ఏం లేవు. ఇంక తను తన డిసిషన్ తీసుకుంది, ఇంకా స్టాప్, ఇంక అవసరం కూడా లేదు కదా.
అదే
పెళ్ళిన తర్వాత పిల్లలు ఇద్దరు అటు ఇటు పోతే పిల్లలు ఏమైపోతారు? ఇద్దరు షూటింగ్కి వెళ్ళి వాళ్ళని ఆయాలకి ఇచ్చి అప్పు చెప్పి వాళ్ళని పెట్టేసి ఎవడు ఎవడు ఎందుకు లైఫ్ పరిగెట్టేది?
ఆయాలు కాబట్టి చెప్పి క్రష్లో జాయిన్ చేసి What is the